స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ కాడిని విరిచి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఇర్మియా గ్రంథము ముప్పదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నేను నీ మెడ మీదనున్న నీ కాడిని విరిచి నీ బంధకములను తెంపుదును. స్నేహితులారా, వ్యవసాయ రంగంలో కానివ్వండి, ఆయా రవాణా కొరకైనటువంటి పనులలో కానివ్వండి, పశువులను మరి ముఖ్యంగా ఎద్దులు మెడపైన కాడి మోపబడతా ఉంది. దుక్కి దున్నడానికి, బరువులు మోయడానికి ఎద్దు మెడ మీద కాడి మోపి ఆ దుక్కి దున్నేటటువంటి వారుగా, ఆ బరువులను వస్తువులను తరలించేటటువంటి వారుగా ఉంటారు. ఆ కాడి మోపబడి దుక్కి దున్నే సందర్భంలో ఎన్నో ఇబ్బందులను, ఆయాసమును, నొప్పిని, బాధను, విపరీతమైనటువంటి బరువును ఈ ఎద్దులు భరించేటటువంటివిగా ఉంటుంది. వాటి మెడ మీద కాడి మోపబడినప్పుడు ఆ కాడి మోసి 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 ఆ మెడ చాలా నొప్పిగా తయారై గాయము, ఆ బరువు మోసినటువంటి గుర్తు కూడా ఎద్దు యొక్క మెడపైన మనము గమనించగలుగుతాం. ఆ కాడి మోపబడినప్పుడు అది బంధకాలతో ఉన్నట్టుగా, బరువును భరిస్తూ ఉన్నట్టుగా, నొప్పి, ఆయాసాన్ని, ఇబ్బందిని, శ్రమను పొందుతూ ఉన్నట్టుగా మనము గమనించగలుగుతాం. అయితే ఈ కాడి అనేటటువంటి మాట మానవ జీవితంలో మనము గమనించినప్పుడు మానవుడు పొందుతూ ఉన్నటువంటి బాధ, కన్నీరు, శ్రమ, బలహీనత, అణిచివేత, బానిసత్వము, శరీర సంబంధమైనటువంటి బంధకాలు, మానసిక సంబంధమైన వేదనలు, శ్రమలు, ఇవన్నీ కూడా మానవ జీవితంలో వారిపైన మోపబడిన కాడిలాగా మనము గమనించగలుగుతాం. మానవ జీవితంలో ఇలాంటి పరిస్థితులన్నిటిని బట్టి కూడా మానవుడు బంధకాలలో, శ్రమలలో, బాధను, కన్నీటిని, బరువును, అణచివేతను అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈ దినము మన మన జీవితాలను గమనించినప్పుడు ఒక్కొక్కరము ఒక్కొక్క రకమైన కాడి మోపబడి ఆ బరువును, అణిచివేతను, శ్రమను భరించేటటువంటి వారంగా ఉన్నాం. కొంతమంది జీవితాలలో స్నేహితులారా ఈ అనారోగ్యం అనేటటువంటి కాడి, మరికొంతమంది జీవితాలలో అప్పులు అనేటటువంటి కాడి, మరికొంతమంది జీవితాలలో పాపము, ఇలా ఒక్కొక్కరి జీవితము ఒక్కొక్క కాడి మోపబడి అణిచివేతకు, బలహీనతకి లోనవుతూ ఉన్నటువంటి సందర్భం. ఈ దినము మన జీవితంలో ఒక కాడి అనేది మనల్ని ఇబ్బందికి, శ్రమకు, కన్నీటికి లోను చేస్తూ ఉంది. ఆ మోపబడినటువంటి కాడి వలన మన జీవితంలో నెమ్మది కరువయి ఎన్నో బాధలను, బంధకములను మనము అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. ఈరోజు నీ మీద కాడి మోపబడి ఆ కాడి వలన నలిగిపోతూ అణిచివేతకు లోనవుతూ ఉన్న ఈ సందర్భంలో స్నేహితులారా, దేవుడు నీకిచ్చుచూ ఉన్న వాగ్దానము ఏమిటంటే, నీ మీద మోపబడినటువంటి కాడిని నేను తీసివేస్తానని. ఏ కాడితో నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఏ కాడి మోపబడి కన్నీరు విడుస్తూ ఉన్నావో, శ్రమల పాలైనావో, శాంతికి సమాధానానికి దూరమై జీవితంలో ఆయాసములను, జీవితంలో వేదనలను, బాధలను అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావో, ఆ కాడిని నీ జీవితంలో నుండి నేను దూరం చేస్తాను, దాన్ని విరిచివేస్తానని దేవుడు వాగ్దానము చేయుచు ఉన్నాడు. చదవబడిన ఈ లేఖన భాగాన్ని గమనించినప్పుడు ఇశ్రాయేలు జనాంగం, మరి ముఖ్యంగా యూదా జనాంగము పరాయి పాలనలో చెరలో బానిసలుగా జీవిస్తూ ఉన్నటువంటి సందర్భం. మానవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అంశము స్వేచ్ఛను వారు కోల్పోయి వారి దేశము నుండి, కుటుంబం నుండి, భార్య పిల్లల నుండి, తల్లిదండ్రుల నుండి, వారి యొక్క దేవాలయాల నుండి, ఆరాధన నుండి, భక్తి సంబంధమైన విశ్వాస సంబంధమైన అంశముల నుండి దూరమై పరాయి దేశంలో కూలీలుగా, బానిసలుగా, ఆరాధన లేని వారుగా, బోధ లేనటువంటి వారుగా, విశ్వాస జీవితంలో ప్రార్థన సహవాసములు లేనటువంటి వారుగా దిక్కు దోచని పరిస్థితుల మధ్య జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి జీవితాన్ని ఒక శ్రమకాలంగా, బంధకాలలో ఉన్నటువంటి కాలంగా, వారి మీద మోపబడినటువంటి కాడిగా వారు భావించుచూ ఉన్నారు. చూడండి స్నేహితులారా, దేవుడు తన బిడ్డల శ్రమల పట్ల, తన బిడ్డల కన్నీళ్ళు బంధకముల పట్ల ఆలోచన కలిగినటువంటి దేవుడు. దేవుడు ఎల్లకాలము వారిని విమోచించుట కొరకు, ఎల్లకాలము వారి జీవితాలలోనున్న బంధకములను తొలగించుట కొరకు ప్రయాస పడేటటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇలాంటి తరుణంలో వారికి వాగ్దానాన్ని, మీ కాడిని నేను తీసివేస్తాననే వాగ్దానాన్ని అందజేస్తూ ఉన్నారు. ఈరోజు మన జీవితంలో కూడా స్నేహితులారా, ఏ కాడి మోపబడి నలిగిపోతున్నావో, ఏ కాడి మోపబడి అణచివేతకు లోనైనావో దానిలో నుండి విడిపిస్తానని ఆయన వాగ్దానము చేస్తూ ఉన్న తరుణంలో దీనిని విశ్వసించి ఆయనను సమీపించే వాడవుగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. విమోచకుడవు, రక్షకుడవు, మా మొరలను ఆలకించగలిగినటువంటి వాడవు. ఈరోజు మాలో చాలామంది మీ ఏదో ఒక కాడి కింద ఆర్థిక సంబంధమైన, అనారోగ్య సంబంధమైన, సామాజిక సంబంధమైన నిందలు, అవమానాలు, అణచివేతల సంబంధమైన కాడి కింద నలిగిపోయేటటువంటి వారంగా ఉన్నామయ్యా. నలిగిపోతూ ఉన్న బిడలు ఈ ప్రార్థనలో ఏకీభవించి అయ్యా పలాని శ్రమ, పలాని బాధ అని వారు గుర్తు చేసుకుంటూ ఉన్న తరుణంలో యేసయ్యా మొరలను వినువాడవు, కార్యములను జరిగించువాడవు కదా. మీ కృపని ఇవ్వండి యేసయ్యా, మీ కార్యములను వారి జీవితంలో జరిగించండి యేసయ్యా. వారిని బాధిస్తూ ఉన్న వారి కన్నీళ్లకు, శోకానికి, ఒంటరితనానికి, బలహీనతకు కారణమైన ఆ బంధకములన్నిటినీ మీరు మీ శ్రేష్టమైన కార్యముల ద్వారా విడుదలను తండ్రి జరిగించుమని బ్రతిమాలు కొనుచున్నాం. దయగల తండ్రి, ఈ దినము ఆయా కార్యములను జరిగించుచు ఉన్న బిడ్డల జీవితంలో అయ్యా మీరు ఉండండి అయ్యా. వారి కార్యములను ఫలభరితంగా మార్చండి అయ్యా. వారి ప్రయత్నములను సఫలపరచండి అయ్యా. వారి ప్రయాణాలలో తోడు నీడగా ఉండి భద్రత కలిగిన ప్రయాణాలను అనుగ్రహించండి. బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డలను మీ కృపతో దర్శించి దీవెనలను కుమ్మరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.